Welcome to SGT Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 8th class social సైన్స్కి సంబంధించి సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్లో యూనిట్ 3 న్యాయ వ్యవస్థకు సంబంధించిన Practice bits గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లలో 8th class social and political లైఫ్కు సంబంధించి 2 యూనిట్స్ అనేవి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం యూనిట్ 3 అయినటువంటి న్యాయ వ్యవస్థను గురించిన Total Practice bits గురించి తెలుసుకుందాం. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా న్యాయ సమీక్ష అనగానేమి? పార్లమెంటు ఆమోదించిన చట్టాలు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ఉల్లంఘించినట్లు భావిస్తే రాజ్యాంగ వ్యాఖ్యాతగా రాజ్యాంగానికి లోబడి న్యాయ వ్యవస్థ వాటిని రద్దు చేస్తుంది. దీనినే న్యాయ సమీక్ష అని అంటారు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, భారతదేశంలోని ప్రతి పౌరుడు తమ హక్కులకు భంగం వాటిల్లినట్లు భావిస్తే దేనిని ఆశ్రయించవచ్చు? ఇక్కడ వచ్చేసి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా తమ ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లినట్లు భావిస్తే దేనిని ఆశ్రయించవచ్చు అని అంటే సుప్రీంకోర్టు లేదా హైకోర్టును ఆశ్రయించవచ్చు. నెక్స్ట్ మూడో ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ జీవించే హక్కును ప్రాథమిక హక్కుగా తెలియజేస్తుంది అని అంటే ఆర్టికల్ 21. ఇది జీవించే హక్కును ప్రాథమిక హక్కుగా తెలియజేస్తుంది. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, ఏ ఆర్టికల్ జీవించే ప్రాథమిక హక్కులోనే ఆరోగ్య హక్కు కూడా ఇమిడి ఉంది అని తెలియజేస్తుంది అంటే ఇది కూడా ఆర్టికల్ 21 ప్రకారం జీవించే ప్రాథమిక హక్కులోనే ఆరోగ్య హక్కు కూడా ఇమిడి ఉంది అని తెలియజేస్తుంది. నెక్స్ట్ భారతదేశం గణతంత్ర రాజ్యంగా ఎప్పుడు ఏర్పడింది అని అంటే 1950 జనవరి 26న. 1950 జనవరి 26 తేదీన భారతదేశం గణతంత్ర రాజ్యంగా ఏర్పడింది. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, భారతదేశంలో సుప్రీంకోర్టు ఏర్పాటు చేయబడిన తేదీ. భారతదేశంలో సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే 1950 జనవరి 26 తారీఖుననే సుప్రీంకోర్టు అనేది ఏర్పాటు చేయబడింది భారతదేశంలో. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, భారతదేశంలో సుప్రీంకోర్టుకు మునుపు సుప్రీంకోర్టు స్థానంలో ఏ కోర్టు ఉండేది అని అంటే ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియా ఉండేది. ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియా అనేది 1937 నుంచి 1949 వరకు ఉంది. 1949 అనగా 1950 నుంచి సుప్రీంకోర్టు అనేది భారతదేశంలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి సుప్రీంకోర్టు ఎక్కడ కలదు? సుప్రీంకోర్టు వచ్చేసి న్యూఢిల్లీలో గల ముద్రా రోడ్డులో ఉన్న ప్రస్తుత భవనానికి 1958లో మారింది. సుప్రీంకోర్టు వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, భారత రాజ్యాంగ చట్టం ప్రకారం సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పాటు అయ్యింది? భారత రాజ్యాంగ చట్టం ప్రకారం వచ్చేసి సుప్రీంకోర్టు అనేది 1950 జనవరి 28 నుంచి ఏర్పాటు అయ్యింది. నెక్స్ట్ 10వ ప్రశ్న, ఫెడరల్ కోర్టు చివరి న్యాయమూర్తి ఎవరు? ఫెడరల్ కోర్టు యొక్క చివరి న్యాయమూర్తి ఎవరు అంటే హరిలాల్ జే కానియా. హరిలాల్ జే కానియా వచ్చేసి ఫెడరల్ కోర్టు యొక్క చివరి న్యాయమూర్తి. అలాగే సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి కూడా అతనే, హరిలాల్ జేకానియానే. ఇతను వచ్చేసి సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తిగా అలాగే ఫెడరల్ కోర్టు చివరి న్యాయమూర్తిగా వ్యవహరించారు. నెక్స్ట్ 12వ ప్రశ్న, భారతదేశంలో న్యాయస్థానాలు ఎన్ని స్థాయిలలో ఉన్నవి? భారతదేశంలో న్యాయస్థానాలు అనేవి 3 స్థాయిలలో ఉన్నవి. అవి జిల్లా court, high court, supreme court. Next 13వ ప్రశ్న, రాష్ట్రానికి అత్యున్నత న్యాయస్థానం ఏది? రాష్ట్రానికి అత్యున్నత న్యాయస్థానం వచ్చేసి హైకోర్టు. అలాగే దేశంలో అత్యున్నత న్యాయస్థానం ఏది అంటే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఎక్కడ కలదు అంటే ఇది న్యూఢిల్లీలో ఉంది. దీనికి అధిపతిగా భారత ప్రధాన న్యాయమూర్తి ఉంటారు. నెక్స్ట్ 16వ ప్రశ్న, దేశంలోని అన్ని న్యాయస్థానాలు దేనికి కట్టుబడి ఉంటాయి లేదా ఉండాలి అంటే దేశంలోని అన్ని న్యాయస్థానాలు కూడా సుప్రీంకోర్టు తీర్పులకు కట్టుబడి ఉండాలి. నెక్స్ట్ 17వ ప్రశ్న, ప్రస్తుతం మన దేశంలో ఎన్ని హైకోర్టులు ఉన్నాయి? మన దేశంలో ప్రస్తుతం 25 హైకోర్టులు ఉన్నాయి. నెక్స్ట్ 18వ ప్రశ్న, మొట్టమొదటిసారిగా 1862లో హైకోర్టు ఏ ఏ నగరాలలో ఏర్పాటు చేయడం జరిగింది అని అంటే 1862లో కలకత్తా, ముంబాయి, మద్రాసు ప్రెసిడెన్సీ నగరాలలో హైకోర్టులను మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం జరిగింది 1862లో. నెక్స్ట్ ఢిల్లీలో హైకోర్టు ఏర్పాటు చేసిన సంవత్సరం, ఢిల్లీలో వచ్చేసి 1966లో హైకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ 4 ఈశాన్య రాష్ట్రాలు అయిన అస్సాం, నాగాలాండ్, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్లకు ఉమ్మడి హైకోర్టుగా ఏది ఉంది అని అంటే గౌహాతి అనేది ఉమ్మడి హైకోర్టుగా ఉంది. అస్సాం, నాగాలాండ్, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్లకు గౌహాతి అనేది ఉమ్మడి హైకోర్టుగా ఉంది. నెక్స్ట్ 21వ ప్రశ్న, పంజాబ్ హర్యానాలకు ఉమ్మడి హైకోర్టుగా ఏది ఉంది అని అంటే చండీగఢ్ అనేది పంజాబ్ హర్యానాలకు ఉమ్మడి హైకోర్టుగా ఉంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలలో ప్రత్యేక హైకోర్టులు ఏర్పాటు చేయబడిన సంవత్సరం జనవరి 1, 2019న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలకు ప్రత్యేక హైకోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ 23వ ప్రశ్న, దిగువ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పు న్యాయబద్ధంగా లేదని ఎవరైనా భావిస్తే వారు ఉన్నత న్యాయస్థానానికి అప్పీలు చేసుకోవచ్చు. దీనిని ఏమంటారు అని అంటే పునర్విచారణ అధికారం అని అంటారు. దిగువ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పు అనేది న్యాయబద్ధంగా లేదని భావిస్తే వారు ఉన్నత న్యాయస్థానానికి అప్పీలు చేసుకోవచ్చు. దీనిని పునర్విచారణ అధికారం అని అంటారు. నెక్స్ట్ భారతదేశంలో ఎలాంటి న్యాయ వ్యవస్థ ఉంది అని అంటే భారతదేశంలో ఏకీకృత న్యాయ వ్యవస్థ అనేది ఉంది. అంటే ఉన్నత న్యాయస్థానాలు తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి దిగువ న్యాయస్థానాలు అనేవి ఉంటాయి. ఇదే భారతదేశంలో ఉన్నటువంటి ఏకీకృత న్యాయ వ్యవస్థ. నెక్స్ట్ సబార్డినేట్ న్యాయస్థానాలను సాధారణంగా ఏ ఏ పేర్లతో పిలుస్తారు? సబార్డినేట్ న్యాయస్థానాలనే ట్రయల్ కోర్టు లేదా డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టు లేదా అడిషనల్ సెషన్ జడ్జి లేదా చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ లేదా మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్, సివిల్ జడ్జి ఇలా అనేక పేర్లతో పిలుస్తారు. ట్రయల్ కోర్టు లేదా district judge court, additional sessions judge, chief judicial magistrate, metropolitan magistrate, civil judge అనే పేర్లతో పిలుస్తారు సబార్డినేట్ న్యాయస్థానాలను. నెక్స్ట్ 26వ ప్రశ్న, దొంగతనం లేదా అధిక కట్నం కొరకు మహిళలను వేధించటం లేదా హింసించటం, హత్య వంటివి ఏ శిక్షాస్మృతి కిందికి వస్తాయి అని అంటే నేర శిక్షాస్మృతి కిందికి అనగా క్రిమినల్ కేసు కిందికి, క్రిమినల్ లా కిందికి వస్తాయి. దొంగతనము, అధిక కట్నం కొరకు వేధించటం, హింసించటం, హత్య వంటివి క్రిమినల్ లా కిందికి వస్తాయి, క్రిమినల్ కేసెస్ కిందికి వస్తాయి. నెక్స్ట్ 27వ ప్రశ్న, భూమి అమ్మకానికి సంబంధించిన వివాదాలు, అలాగే వస్తువుల కొనుగోలు, అద్దె వివాదాలు, విడాకుల కేసులు వంటివి ఏ శిక్షాస్మృతి కిందికి వస్తాయి అని అంటే సివిల్ లా, పౌర శిక్షాస్మృతి కిందికి వస్తాయి. భూమికి సంబంధించిన వివాదాలు, వస్తువుల కొనుగోలు, అద్దె వివాదాలు, విడాకుల కేసులు వంటివి సివిల్ కేసెస్ కిందికి వస్తాయి. నెక్స్ట్ 28వ ప్రశ్న, ఎఫ్ఐఆర్ను విస్తరింపుము. ఎఫ్ఐఆర్ను విస్తరింపుము అనగా తెలుగులో తొలి అనగా ప్రాథమిక సమాచార నివేదిక, first information report, first information report. Next 29వ ప్రశ్న, కనీసం చదవటం రాని పేదవారికి రోజువారీ కూలీపై ఆధారపడి జీవించే కుటుంబానికి న్యాయం అందించాలి. న్యాయప్రాప్తిని పెంచడానికి ఏ దశకం ప్రారంభంలో సుప్రీంకోర్టు ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అనే యంత్రాంగాన్ని రూపొందించింది అని అంటే 1980, 1980వ దశకం ప్రారంభంలో సుప్రీంకోర్టు ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అనే యంత్రాంగాన్ని రూపొందించింది. నెక్స్ట్ 30వ ప్రశ్న, పిఐఎల్ను విస్తరింపము. పిఐఎల్ అనగా ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం, public interest litigation, public interest litigation. Next 31వ ప్రశ్న, ప్రభుత్వ పాఠశాలలలో ఇప్పుడు విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజన ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అంటే మధ్యాహ్న భోజనం అనేది ఏ కారణంగా అందించబడుతుంది అంటే ప్రజా ప్రయోజనాల వాజ్యం అనే ఒక యంత్రాంగం యొక్క కారణంగా ప్రభుత్వ మరియు ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అనేది అందించబడుతుంది. నెక్స్ట్ 32వ ప్రశ్న, రాజస్థాన్ ఒరిస్సాలలో కరువు సంభవించిన సంవత్సరం 2001వ సంవత్సరం. నెక్స్ట్ PUCL అనగా People's Union of Civil Liberties, People's Union of Civil Liberties. Next 34వ ప్రశ్న, రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కు అయిన ఆర్టికల్ 21లో ఏ హక్కు కూడా భాగంగా ఉంది అని అంటే ఆహారం పొందే హక్కు కూడా జీవించే హక్కులో భాగంగా ఉంది. ఆర్టికల్ 21లోని జీవించే హక్కులో ఆహారం పొందే హక్కు కూడా భాగంగా ఉంది. నెక్స్ట్ 35 ఇంపార్టెంట్ నోటు, వీధి అమలులోకి వచ్చింది. ఇక్కడ వచ్చేసి వీధి వ్యాపారుల జీవనోపాధికి రక్షణ మరియు వీధి విక్రయాల నియంత్రణ చట్టం 2014. నెక్స్ట్ 36వ ప్రశ్న, 1987 మే 22వ తేదీన మీరట్లోని హాసింపురంలో హత్య చేయబడిన 43 మంది ముస్లిం కుటుంబ సభ్యులకు సంబంధించిన కేసు గత ఎన్ని సంవత్సరాలుగా న్యాయం కోసం పోరాడుతున్నారు అంటే 31 ఇయర్స్గా.
నెక్స్ట్ 37వ ప్రశ్న, నిర్దోషి అని ఎవరు ప్రకటిస్తారు? నిర్దోషి అని ఎవరు ప్రకటిస్తారు అంటే కోర్టు ద్వారా అతను లేదా ఆమె విచారింపబడిన నేరానికి ఆ వ్యక్తి దోషి కాదని కోర్టు నిర్ణయిస్తుంది. నెక్స్ట్ మన నేర వ్యవస్థను అర్థం చేసుకుందాం అనే టాపిక్కు సంబంధించిన ఇంపార్టెంట్ Practice bits. ఎఫ్ఐఆర్ను విస్తరింపము అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. నెక్స్ట్ ఎస్ఐను విస్తరింపము, ఎస్ఐ అనగా సబ్ ఇన్స్పెక్టర్. నెక్స్ట్ మూడవ ప్రశ్న, ఇందులో రాజ్యాంగంలోని ఏ అధికరణం ప్రకారం ఒక న్యాయవాది ద్వారా తనను తాను రక్షించుకునే ప్రాథమిక హక్కు ప్రతి వ్యక్తికి ఉంది అని అంటే ఆర్టికల్ 22 ప్రకారం. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం పేదరికం లేదా ఇతర కారణాల వలన న్యాయవాదిని నియమించుకోలేని ఏ పౌరునికైనా ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అని అంటే ఆర్టికల్ 39A అధికరణం ప్రకారం. పేదరికం లేదా ఇతర కారణాల వల్ల న్యాయవాదిని నియమించుకోలేని వారికి ఆ సౌకర్యాన్ని ప్రభుత్వం అనేది కల్పిస్తుంది ఆర్టికల్ 39A ప్రకారం. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ అధికరణం తనను తాను ఏ నేరానికి అరెస్టు చేస్తారన్న విషయాన్ని లేదా అరెస్టు చేయబడుతున్న ఆ వ్యక్తి ఆ సమయంలోనే తెలుసుకునే హక్కు ఉంది అని అంటే ఆర్టికల్ 22 ప్రకారం. రాజ్యాంగంలోని ఏ అధికారం తనను ఏ నేరానికి అరెస్టు చేస్తున్నారు దానిని అరెస్టు చేయబడుతున్న వ్యక్తి ఆ సమయంలోనే తెలుసుకునే హక్కు ఉంది అంటే ఆర్టికల్ 22 ప్రకారం.
నెక్స్ట్ ఆరవ ప్రశ్న, రాజ్యాంగంలోని 22వ అధికరణం నేర చట్టం కింద అరెస్టు కాబడిన ప్రతి వ్యక్తికి క్రింది ఏ ప్రాథమిక హక్కులకు హామీ ఇస్తుంది? రాజ్యాంగంలోని 22వ అధికరణం అనేది నేర చట్టం కింద అరెస్టు కాబడిన ప్రతి వ్యక్తికి ఏ ప్రాథమిక హక్కులకు హామీ ఇస్తుంది అని అంటే ఆన్సర్స్ వచ్చేసి అరెస్టు కాబడిన 24 గంటల లోపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచబడే హక్కు, అరెస్టు కాబడిన 24 గంటల లోపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచబడే హక్కు, అలాగే అరెస్టు లేదా నిర్బంధంలో ఉన్న సమయంలో బాధింపుకు హింసకు గురి కాకుండా ఉండే హక్కు, అలాగే పోలీసు కస్టడీలో నిందితుడు అంగీకరించిన నేరాన్ని నిందితునకు వ్యతిరేక సాక్ష్యంగా ఉపయోగించరాదు అనే హక్కును, అలాగే 15 ఏళ్లలోపు బాలల్ని మహిళలను కేవలం ప్రశ్నించడానికి పోలీస్ స్టేషన్కు పిలవరాదు. 15 ఏళ్లలోపు బాలల్ని మహిళలను కేవలం ప్రశ్నించడానికి పోలీస్ స్టేషన్కు పిలవరాదు. పైవన్నీ కూడా 22వ అధికరణం నేర చట్టం కింద అరెస్టు కాబడిన ప్రతి వ్యక్తికి ఈ యొక్క హక్కులు అనేవి వర్తిస్తాయి. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఏ వ్యక్తినైనా అరెస్టు చేయటానికి, నిర్బంధించి విచారించటానికి పోలీసులు ఇతర ఏజెన్సీలు అనుసరించాల్సిన నిర్దిష్ట నియమాలను, మార్గదర్శకాలను భారత సుప్రీంకోర్టు నిర్దేశించింది. వీటిని ఏమంటారు అంటే డీకే బసు మార్గదర్శకాలు అని అంటారు. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, ఒక వ్యక్తి యొక్క జీవించే హక్కును సహేతుకమైన న్యాయబద్ధమైన న్యాయ ప్రకృతి ద్వారా మాత్రమే హరించవచ్చని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ హామీ ఇస్తుంది అని అంటే ఆర్టికల్ 21 అనేది తెలియజేస్తుంది.
ఇంతటితో యూనిట్ 3 న్యాయ వ్యవస్థకు సంబంధించిన Total Practice Bits అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ ప్రీవియస్ 2 చాప్టర్కు సంబంధించిన వీడియోస్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.